Welcome to J P News.
తిరుపతి జిల్లా వెంకటగిరి శక్తి స్వరూపిణి శ్రీ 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 పోలేరమ్మ అమ్మవారి దేవస్థాన ఆలయ ప్రధాన హుండీల లెక్కింపు కార్యక్రమాన్ని ఆలయ నిర్వాహకులు మంగళవారం ఉదయం చేపట్టారు. గడిచిన నూట తొంభై నాలుగు రోజులుగా ప్రధాన ఆలయం వద్ద అమ్మవారిని దర్శించుకున్న భక్తులు అమ్మవారికి ధన, వస్తు, కనక రూపేణ హుండీలలో సమర్పించిన కానుకలకు స్థానిక శ్రీరామ మందిరంలో లెక్కింపు నిర్వహించారు. ఇందులో భాగంగా ఇరవై ఆరు లక్షల పదిహేడు వేల నాలుగు వందల ఎనభై మూడు రూపాయల నగదు, ముప్పై ఎనిమిది గ్రాముల బంగారం, నూట ఇరవై ఎనిమిది గ్రాముల వెండిని భక్తులు సమర్పించారు. అదేవిధంగా ఫారిన్ కరెన్సీ రూపంలో రెండు వందల యాభై నాలుగు చైనీస్ యాన్ ఓమన్ బైసా, రెండు వందల ఒక్క భూటాన్ గుల్ట్రన్ లను భక్తులు సమర్పించినట్లు ఆలయ నిర్వాహకులు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో శ్రీ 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 స్తంభాలగిరి ఈశ్వరయ్య స్వామి దేవస్థానం కార్యనిర్వహణాధికారి పి శ్రీనివాసులు, దేవస్థాన కార్యనిర్వహణాధికారి ఆర్వభూమి వెంకట శ్రీనివాసులు రెడ్డి, స్థానిక యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అధికారులు, ఆలయ సిబ్బంది, దేవాదాయ శాఖ సిబ్బంది మరియు State Bank of India retired ఉద్యోగులు, రెవెన్యూ అధికారులు, పోలీస్ అధికారులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
తిరుపతి జిల్లా వెంకటగిరి టౌన్లో వెలిసి ఉన్న శ్రీ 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 పోలేరమ్మ అమ్మవారి దేవస్థానం సంబంధించిన హుండీల్ని ఈరోజు తెరిచి లెక్కించడం జరిగింది. ఈ హుండీలు ఫిబ్రవరి ఆరో తారీఖు నుంచి ఈ రోజు వరకు అనగా నూట తొంభై నాలుగు రోజులకి ఈ హుండీలు వచ్చిన కానుక లెక్కించడం జరిగింది. ఈ హుండీ లెక్కింపు కార్యక్రమానికి పర్యవేక్షకులుగా దేవాదాయ శాఖ నుంచి స్తంభాల గిరీశ్వర స్వామి దేవస్థానం కార్యనిర్వహణాధికారి, రెవెన్యూ శాఖ అధికారులు, పోలీస్ శాఖ అధికారులు, అదేవిధంగా రిటైర్డ్ బ్యాంక్ ఎంప్లాయీస్ నెల్లూరు నుంచి విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా స్థానికంగా ఉన్న భక్తులు కూడా విచ్చేసి ఈ లెక్కింపు కార్యక్రమానికి సహకారం అందించారు. అదేవిధంగా ఈ హుండీల ద్వారా నూట తొంభై నాలుగు రోజులకి ఇరవై ఆరు లక్షల పదిహేడు వేల నాలుగు వందల ఎనభై మూడు రూపాయలు రావడం జరిగింది. ఈ మొత్తాన్ని వెంకటగిరి యూనియన్ బ్యాంక్ శాఖలో జమ చేయడం జరిగింది. విదేశీ కరెన్సీ చైన్ చైనా యాన్ రెండు వందల యాభై నాలుగు, ఒమాన్ నోట్లు రెండు వందల ఒకటి, భూటాన్ నోట్లు ఐదు, బంగారు వస్తువులు ముప్పై ఎనిమిది గ్రాములు, సిల్వర్ వచ్చి నూట ఇరవై ఎనిమిది గ్రాములు రావడం జరిగింది. ఈ హుండీల ద్వారా వచ్చిన కానుకలు అమ్మవారి దేవస్థానం అభివృద్ధి కార్యక్రమాలకి, జాతరకి వైభవంగా చేస్తానికి ఖర్చు చేయడం జరుగుతుంది. ఈ పోలేరమ్మ జాతర వైభవంగా చేస్తానికి కూడా ఈ వచ్చిన అమ్మవారి హుండీ ద్వారా వచ్చిన కానుకలు వినియోగించడం జరుగుతుంది. భక్తులందరూ జాతరలో పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుచున్నాను.